అందరికీ శరణార్థులు మంచిగా ఉన్నారు. ఇలా నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇదేంది అని మీకు డౌట్ రావచ్చు. ఇది నేను Amazonలో తీసుకున్న. దీని రేటింగ్ వచ్చేసి 4 స్టార్ రేటింగ్ అయితే ఉంది. ఇది స్ప్రింగ్ ఫామ్ ప్యాన్ సెట్. ఇది లో ఫ్యాట్ లో క్యాలరీస్. ఇది నేను Amazonలో తీసుకున్న. ఇది 4 స్టార్ రేటింగ్ అయితే ఉంది కదా. దీని కాస్ట్ కూడా 425 రూపీస్కి అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది పిజ్జా ప్యాన్ సెట్. ఇవి నాన్ స్టిక్. ఒకటి 23 cm, ఇంకొకటి 26 cm, ఇంకొకటి 29 cm. ఇది pizza pan set non stick, అంటే పిజ్జా ట్రే అని కూడా అంటారు. ఇది మనకైతే ఇది ఓవెన్లో కానీ బయట కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇందులో 3 అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. లైట్ వెయిట్గా, స్మూత్గా, చాలా అంటే చాలా షైనింగ్గా నాకైతే వర్త్ అనిపించింది. ఆ కాస్ట్కి నాకైతే చాలా తక్కువ రేట్ అనిపించింది. మీకు కాస్ట్ ఎక్కువనా తక్కువనా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఈ విధంగా 3 అయితే వచ్చినాయి. Small, medium, big size, large size అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మనం ఏ సైజులో అన్నా పిజ్జా అనేది చేసుకోవచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. నా వీడియోస్ సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ విధంగా సూపర్ అని చెప్తున్నా దోస్తులు. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.